మహారాష్ట్రలో హృదయాన్ని కదిలించే ఘటన చోటు చేసుకుంది పదేళ్లు కూడా లేని ఇద్దరు అన్నదమ్ములు జ్వరం బారిన పడి సకాలంలో వైద్యం అందక మృత్యువాత పడడంతో ఓ కుటుంబం కన్నీరుమున్నీరైంది అది కాక ఆసుపత్రి నుంచి వారిని మృతదేహాలను ఇంటికి తీసుకెళ్లడానికి కనీస సౌకర్యం లేకపోవడంతో దాదాపు పదహైదు కిలోమీటర్ల మేర భుజాలపై తమ కొడుకుల మృతదేహాలను తీసుకెళ్లారు గచ్చిరోలిని అహోరి తాలూకాలో ఈ ఘటన చోటు చేసుకుంది

I didn't do Sevgi Hazreti Allah'ım

बाइक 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 A more, a <laughs> <laughs> Why I am going to get the the food system